Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ పకోడీని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే దొండకాయలని తీసుకొని బాగా వాష్ చేసేసుకొని ఇలా 4 పీసెస్గా మనం పొడుగ్గా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పండినవి అసలు తీసుకోవద్దు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటిలో రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా అండ్ ధనియాల పొడి, జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్, మైదా ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత శనగపిండి కూడా ఒక 1 టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు యాడ్ చేయకుండా ఫస్ట్ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండి మొత్తం దొండకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి దొండకాయలకి బాగా పట్టేటట్టు వాటర్ యాడ్ చేసుకోకుండా కలుపుకోవాలి. కొంచెం ఒత్తుతూ కలుపుకుంటే దొండకాయల్లోని వాటర్ కొంచెం వస్తుంది. ఆ తర్వాత పిండి మొత్తం పట్టించిన తర్వాత ఒకసారి కొంచెం తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ యాడ్ చేస్తే మనకి జారుగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో మనం దొండకాయ పకోడీకి కలిపి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ దొండకాయ పకోడీని, ఈ దొండకాయ పీసెస్ని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా డ్రాప్ చేసుకోవాలి. ఇలా 2-3 పడినా పర్లేదు, మనకి కొంచెం ఫ్రై అవ్వగానే సపరేట్ అయిపోతుంది. ఇలా మొత్తం డ్రాప్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల ఉన్న దొండకాయలు ఫ్రై అవ్వవు. ఇలా ఆయిల్కి సరిపడినంత దొండకాయ పీసెస్ని యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ అలా కదపకుండా ఉండి ఆ తర్వాత ఒకసారి కలుపుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్ని సైడ్స్ బాగా ఫ్రై అయ్యేటట్టు, అన్ని దొండకాయలు ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైనంతా మనకి ఫ్రై అయిపోయి కింద లోపల దొండకాయ అనేది ఫ్రై అవ్వకుండా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి.
ఇలానే అంత దొండకాయ పకోడీ మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దొండకాయ పకోడీని మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకొని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని శనక్కాయ విత్తనాలని తీసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని మనం దొండకాయ పకోడీలోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకును కూడా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి. ఈ కరివేపాకు అండ్ శనక్కాయ విత్తనాలు కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, dondakaya pakodi ready. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.